హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూస్తే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏ ఏ వదలవే, కుక్కలా కరవడం ఏమిటి అంటూ ఆమె నుంచి తప్పించుకోవాలని చూస్తూ ఉన్నాడు విహాన్. అయినా వినకుండా అతన్ని కొడుతూ, ఎంత దెబ్బ తగిలిందో తెలుసా నాకు, నువ్వు బండ సచ్చినోడివి కాబట్టి నీకు నొప్పి రావడం లేదేమో, కానీ నాకు తల తిరిగిపోతుంది ఇక్కడ అంటూ ఉంది శశిక. ఎంత చెప్పినా ఆమె వినకపోవడంతో ఒక్కసారిగా ఆమె నడుము మీద చేతులు వేసి కొంచెం పైకెత్తి గోడకి స్టిక్ చేసి పట్టుకున్నాడు విహాన్. దానితో అదిరిపడిన శశిక భయంగా ఒకసారి కిందకి చూడగా ఆమె ఎద అందాల దగ్గరగా అతని మొహం కనిపించింది. అది చూసి కంగారుగా ఆ అంటూ కప్పలా నోరు తెరిచింది. ఆమె ఆమె వైపు కోపంగా చూస్తూ, తెరిచింది చాలు, ఇంకా నోర్ముయ్, లేకపోతే అమాంతం మా ప్యాలెస్ మొత్తం ఆ నోట్లోకి వెళ్ళిపోయేటట్లుంది, అంత పెద్దగా తెరిచావు ఆ నోరు అంటూ కసురుకున్నాడు విహాన్. దాంతో టక్కన నోరు మూసేసింది శశిక. ఏంటే పోనీలే పాపం, కొంచెం చూడడానికి అటు ఇటుగా ఆడపిల్లలాగానే ఉన్నావు అని జాలి చూపిస్తూ ఉంటే ఓ రెచ్చిపోతున్నావు. వెనక ఒక మేకు వేసి నిన్ను ఇలానే దానికి బిగించి పెట్టాను అంటే ఇంకా ఇక్కడి నుంచి ఎక్కడికి కదలలేవు, కనీసం గోడ దూకడానికి కూడా వీలు లేకుండా పోతుంది. సర్లే కదా, నువ్వెక్కడికి పోతావు, ఇక్కడే ఉంటావు కదా అని కొంచెం చనువిస్తే జింకలా ఇల్లంతా గెంతుతూ నాతోనే కబాడీ ఆడించాలని చూస్తావా? ఇంకా గంతే పనే లేకుండా నీ వెనక ఉన్న తోకని నేను కట్ చేస్తాను కదా, కంగారు పడకు. జాబ్ కావాలి జాబ్ కావాలి అంటూ నా ప్రాణం తీసి మరి సాధించుకున్నావు కదా, సరే దా, అక్కడ నీకు ఏ పోస్ట్ కావాలంటే ఆ పోస్ట్లో వచ్చి కూర్చో. నువ్వు ఏ పోస్ట్లో కూర్చున్నా సరే నా పోస్టుకు ఉన్న పవర్ ఏంటో నీకు చూపించి నిన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించకపోతే నా పేరు విహానే కాదు కచ్చిగా అన్నాడు విహాన్. ఆ బెదిరింపుతో కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూస్తూ, అంటే ఏంటి, ఇప్పటి వరకు ఇంట్లో మొగుడిలా సాధించావు, ఇక నుంచి ఆఫీస్లో బాస్లా సాధిస్తాను అని ఇండైరెక్ట్గా చెప్తున్నావా భయంగా అడిగింది శశిక. చిన్నగా నవ్వుతూ, బేసిక్గా నాకు ఆలోచన లేదే, కానీ నువ్వే నాకు అంతటి సదవకాశాన్ని వీలు చూసుకుని మరీ కల్పించావు. మరి ఆ అవకాశాన్ని నేను యూజ్ చేసుకోవాలి కదా. సరే, ఇలా మాటలతో టైం వేస్ట్ చేయడం ఎందుకు? వస్తున్నావు కదా, వచ్చాక నీకు తెలుస్తుంది. కానీ నువ్వేంటే మరీ ఎంత తేలిగ్గా ఉన్నావు? తిండి సరిగ్గా తినవా ఏంటి? అసలు నిన్ను ఎత్తుకున్న ఫీలింగే లేదు నవ్వుతూ అడిగాడు విహాన్. ఎందుకు తినట్లేదు? బాగానే తింటున్నాను. కానీ నా బరువు నీకు తెలియకపోవడానికి కారణం నేను బరువుగా లేకపోవడం కాదు, నువ్వు పట్టుకున్న ప్లేస్ ప్రభావం. ఏ అబ్బాయి అయినా ఆ అమ్మాయి నడుము మీద చెయ్యి వేసి ఇలా పట్టుకుంటే మనసులో అదొక రకమైన ఫీలింగ్ కలుగుతుంది తప్ప బరువు గురించి ఏం తెలుస్తుంది? తల వంచుకుని చిన్నగా చెప్పింది శశిక. ఆ మాటతో అదిరిపడిన విహాన్ కొంచెం తల కిందకి దించి చూడగా ఆమె ఎద అందాలు అతనికి కనిపించాయి. వెంటనే తను ఏం చేశాడో గుర్తు రావడంతో ఆమె నడుంపై ఉన్న తన చేతులను ఒక్కసారిగా తీసేశాడు అతను. సడన్గా అతను అలా చేయడంతో శశిక కాలు నేలని తాకగా కింద పడిపోతాను అన్న భయంతో అతన్ని గట్టిగా కౌగిలించుకుంది ఆమె. మొదటిసారి ఒక అమ్మాయి తనని అంత గట్టిగా కౌగిలించుకోవడంతో ఫ్రీజ్ అయిపోయాడు విహాన్. ఒక్కసారిగా శరీరమంతా జిల్మని లాగడంతో ఏదో తెలియని వింతైన కోరికలు మనసులో చెలరేగుతూ ఉన్నాయి. అతి కష్టంగా ఆ మనసుని కంట్రోల్ చేసుకుంటూ ఆమె భుజాలు పట్టుకుని కొంచెం వెనక్కి జరిపిన అతనికి ఆమె పెదవులు చూస్తూ ఉంటే మరొక్కసారి వాటి రుచి చూడాలి అన్నంత కోరిక విపరీతంగా పెరిగిపోతుంది. కష్టంగా ఆ కోరికను అణిచిపెట్టుకుని ఆమెని తనకి కొంచెం దూరంగా జరిపి, పది నిమిషాలు బయట వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా రా అంటూ చెప్పి కంగారుగా బయటికి వెళ్ళిపోయాడు అతను. అతని కౌగిలిలో ఒక్కసారిగా పెరిగిపోయిన గుండె వేగాన్ని మెల్లిగా కంట్రోల్ చేసుకుంటూ మొహానికి పట్టిన చిరుచెమటని తుడుచుకుని, అయ్య బాబోయ్, ఒక్క కౌగిలికే నేను ఇలా అయిపోయానేంటి? వీడు ఏదో నాకు తెలియకుండానే నా మనసును మాయ చేసి పడేస్తున్నాడు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వీడితో ప్రేమలో పడిపోయి వీడి చుట్టూ కుక్క పిల్లలా తిరగవలసిన పరిస్థితి వచ్చేలా కనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ రెడీ అవడానికి వెళ్ళింది శశిక. కళ్ళ ముందు కనిపిస్తున్న బంగ్లాని భయంగా చూస్తూ, ఇప్పటికే సమయం నైన్ థర్టీ అయిపోయింది. ఇప్పటికైనా లోపల ఉన్న సారు మత్తు వదిలి లేచారో లేదో, ఆయన లెగకుండా లోపలికి వెళ్ళి ఆయన నిద్రను డిస్టర్బ్ చేశాను అంటే ఈ రోజంతే నా పని అయిపోతుంది. అలా అని వెళ్ళి ఆయన ఆఫీస్కి వెళ్ళేసరికి ఇల్లంతా క్లీన్ చేసి ఆయనకి కావాల్సిన ఏర్పాటు చేసి పెట్టకపోతే ఉద్యోగం పోతుంది. ఏదో ఒక పది ఇళ్లల్లో పని చేసినా కూడా రానంత జీతం ఈ ఒక్క ఇంట్లో పనిచేస్తే వస్తుందన్న ఆశతో ప్రాణాలని అరచేతుల్లో పెట్టుకుని మరీ కష్టంగా ఇక్కడ పనిచేస్తున్నానే కానీ లేదంటేనా ఇలాంటి రాక్షసుడి దగ్గర ఎవరు పని చేస్తారు అని మనసులో అనుకుంటూ భయంగా అడుగులు అడుగు వేసుకుంటూ ఆ ఇంటి లోపలికి వెళుతూ ఉన్నాడు అంజీ. డోర్ లాక్ చేసి ఉన్నా కూడా అతని దగ్గర సపరేట్ సేఫ్టీ కీ ఉండడంతో ఆ కీతో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి మెల్లిగా చాలా జాగ్రత్తగా అడుగు శబ్దం కూడా రాకుండా వెళుతూ ఉన్న అతని కాలికి ఏదో ఒక బాటిల్ తగలడంతో ఆ బాటిల్ వెళ్ళి మరొక బాటిల్ని ఢీకొట్టుకుని కొంచెం సౌండ్ వచ్చింది. దాంతో సోఫాలో ఆదమర్చి నిద్రపోతూ ఉన్న వియాన్ ఒక్కసారిగా కళ్ళు తెరిచి కోపంగా చూశాడు. అది చూసిన అంజీకి పై ప్రాణాలు పైనే పోవడంతో ఈరోజు నా చావు కన్ఫామ్ అని మనసులోనే ఫిక్స్ అయిపోయాడు అతను. చంపేసేలా అతని వైపు చూస్తూ టేబుల్పై ఉన్న ప్లేట్ తీసుకుని కోపంగా అతని మీదకి విసిరి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను నిద్రపోతున్నప్పుడు నన్ను ఇలా డిస్టర్బ్ చేయవద్దు అని, ఒక్కసారి చెప్తే వినవా నువ్వు అంటూ కోపంగా అతనిపై అరిచాడు వియాన్. అది ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో ఆ ప్లేట్ సరాసరి వెళ్ళి అంజీ నుదురుకి తగిలింది. అయినా బాధను కంట్రోల్ చేసుకుంటూ అతని మాటకి బెదిరిపోయిన అంజీ, సారీ సార్, పొరపాటు అయిపోయింది, కాలు బాటిల్కి తగల తగలడం వల్ల సౌండ్ వచ్చింది, ఇంకెప్పుడు నా వల్ల ఎలాంటి పొరపాటు జరగదు అంటూ తల వంచుకొని చెప్పాడు అతను. అలా తల వంచుకోవడం వలన తన తలకి తగిలిన దెబ్బ వియాన్కి కనిపించకూడదు అనుకుంటున్నాడు అంజీ. అసహనంగా అతని వైపు చూసి, టైం ఎంత అయింది? తల భారంగా అనిపించడంతో కణతలను చిన్నగా చేతివేళ్లతో నొక్కుకుంటూ అడిగాడు వియాన్. నైన్ థర్టీ అయింది సార్ అంటూ చెప్పాడు అంజీ. ఓ my God, అప్పుడే నైన్ థర్టీ అయిపోయిందా? టెన్ థర్టీకి మీటింగ్ ఉంది, టైంకి వెళ్ళకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, ప్రాజెక్ట్ మిస్ అయిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రాజెక్ట్ చేయి జారిపోకూడదు అని మనసులోనే అనుకుంటూ, నేను టెన్ మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను, నేను వచ్చేసరికి ఇక్కడ ఉన్న ఈ చెత్తంతా ఏమీ ఉండకూడదు, చాలా నీట్గా క్లీన్గా ఉండాలి అంటూ ఆర్డర్ వేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు వియాన్. దాంతో అక్కడంతా చూసిన అంజీకి చాలా చిరాగ్గా అనిపించింది. తెల్లవార్లు పీకలు దాకా ఇలా సీసాల మీద సీసాలు తాగుతూ కూర్చోవడం ఏమిటో, తెల్లవారేగా తను తాగిన బాటిల్స్ తనే చూసుకుని చిరాకు పడడం ఏమిటో, ఇతని క్యారెక్టర్ ఏమిటో ఏమీ అర్థం కాదు అని మనసులోనే అనుకుని కింద తాగి పడేసిన బీర్ బాటిల్స్ అన్నీ తీస్తూ ఉన్నాడు అంజీ.
ఒక పది నిమిషాల తర్వాత రెడీ అయి బయటికి వచ్చిన వియాన్ ని చూసి అతనికి హ్యాంగ్ ఓవర్ తగ్గడానికి ట్యాబ్లెట్ ఇంకా మజ్జిగ ఇచ్చాడు అంజీ. అవి తీసుకుని ట్యాబ్లెట్ వేసుకుని మజ్జిగ తాగేసి ఆ గ్లాస్ అతనికి ఇస్తూ, సాయంత్రం నేను వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది, డిన్నర్ ప్రిపేర్ చేయవలసిన అవసరం లేదు, ఇల్లు నీట్గా క్లీన్ చేసి లాక్ చేసి పెట్టు అంటూ ఆర్డర్ వేసి బయటికి వెళ్ళిపోతూ ఉన్న అతనికి ఏదో గుర్తు రావడంతో మళ్ళీ వెనక్కి వచ్చి, ఇదిగో ఈ డబ్బులుంచు అంటూ అతనికి కొంత అమౌంట్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయాడు వియాన్. వాటి వైపు వెళుతున్న అతని వైపు అయోమయంగా చూసి, ఏంటో ఈయనే కొడతారు, ఈయనే పెడతారు, ఈయనేంటో ఈయన క్యారెక్టర్ ఏంటో, ఏ అమ్మాయి చేసుకుంటుందో కానీ ఈయనతో ముప్పు తిప్పలు పడడం మాత్రం గ్యారంటీ అని మనసులో అనుకున్నాడు అంజీ. సిటీలో ఒక ట్వంటీ ఫ్లోర్స్ ఉన్న పెద్ద బిల్డింగ్లో ఫిఫ్టీన్త్ ఫ్లోర్ అది. ఆ ఫ్లోర్లో అరేంజ్ చేయబడిన ఆఫీస్లో స్టాఫ్ అందరూ చాలా సరదాగా నవ్వుతూ ఒకరిపై ఒకరు జోక్స్ వేసుకుంటూ చాలా బాగా టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు. అలా ఒక పది నిమిషాలు గడిచాక రాక్షసుడు వచ్చేస్తున్నాడు అంటూ పెద్దగా అరుస్తూ ఆ ఆఫీస్ మొత్తం పరుగు పెడుతున్నాడు ఆ ఆఫీస్ అటెండర్. ఆ అరుపు విన్న స్టాఫ్ అందరూ అలర్ట్ అవుతూ ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వెళ్ళి కూర్చుని ఊపిరి గట్టిగా బిగబట్టుకుని సిస్టంలో ఏదో వర్క్ చేస్తున్నట్లు నటిస్తూ ఉన్నారు. కానీ వారి చేతులు మాత్రం భయంతో గజగజ వణికిపోతూ ఉన్నాయి. అప్పుడే ఆ ఫ్లోర్లో ఎంటర్ అయిన వియాన్ సీరియస్గా మొహం పెట్టుకుని వారి మధ్య నుంచి చాలా సీరియస్గా నడుచుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాడు. అతని దృష్టిని తమ మీద పడకూడదు అని మనసులోనే దేవుణ్ణి తలుచుకుంటూ ఏదో ముళ్ళ మీద కూర్చున్నట్లు చాలా కష్టంగా ఇబ్బంది పడుతూ కూర్చుని ఉన్నారు ఆ స్టాఫ్ అంతా. అలా వియాన్ తన క్యాబిన్లోకి వెళ్ళిపోగానే ఉరిశిక్ష నుండి తప్పించుకున్న ఖైదీల్లా చాలా రిలాక్స్డ్గా ఫీల్ అయిన స్టాఫ్ తల తిప్పి పక్కకు చూసే ధైర్యం కూడా చేయలే చెయ్యకుండా తమ వర్క్ తాము బుద్ధిగా చేసుకుంటూ ఉన్నారు. క్యాబిన్లోకి వచ్చిన వియాన్ తన సీట్లో కూర్చుంటూ తన టేబుల్పై ఉన్న బెల్ ప్రెస్ చేశాడు. ఆల్రెడీ ఆ బెల్ కోసమే ఎదురు చూస్తూ ఆ డోర్ బయట ఉన్న అటెండర్ ఆ బెల్ సౌండ్ విని డోర్ తీసుకుని లోపలికి వచ్చి వియాన్కి ఇవ్వవలసిన బ్రేక్ఫాస్ట్ ఇంకా అతను ఎప్పుడూ తాగే కాఫీ టేబుల్పై పెట్టాడు. కాఫీ చేతిలోకి తీసుకుని, ఈరోజు మిస్ అనిషా రాలేదనుకుంటా కదా, సో నా డైలీ షెడ్యూల్ని మేనేజ్ చేయమని మేనేజర్ నీలిమకి చెప్పు అంటూ ఆర్డర్ వేశాడు వియాన్. అతని మాటని విని అయోమయంగా ఫీల్ అవుతూ, లేదు సార్, అనీషా మేడం అందరికన్నా ముందే వచ్చేసారు. నాకు తెలిసి మీ డైలీ షెడ్యూల్ కూడా మేడం ఈ పాటికే ప్రిపేర్ చేసేసి ఉంటారు. ఈరోజు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉందంట కదా, ఫారెన్ నుంచి డెలిగేట్స్ వస్తున్నారు, దానికి సంబంధించిన ప్రజెంటేషన్ ఇవ్వడానికి స్టాఫ్ అందరూ రెడీగా ఉండండి అంటూ అందరికీ ఆర్డర్ కూడా పాస్ చేశారు అంటూ చెప్పాడు అటెండర్. ఆ మాట విని షాక్ అయిన వియాన్, ఏంటి అనీషా వచ్చేసిందా అంటూ అయోమయంగా అడిగాడు. ఫస్ట్ టైం అతని ఫేస్లో సీరియస్నెస్ కాకుండా మరొక ఎక్స్ప్రెషన్ చూస్తున్న అటెండర్కి ఆల్మోస్ట్ కళ్ళు తిరిగినంత పని అయ్యింది. అయినా కూడా కంట్రోల్ చేసుకుని, అవును సార్, మేడం వచ్చేసారు, పిలవమంటారా అని అటెండర్ అంటూ ఉండగానే, అంత శ్రమ నీకెందుకన్నా, సార్ పిలవకుండానే ఆయన దగ్గరికి రావాల్సిన అవసరం నాకు చాలా ఉంది అంటూ వచ్చి పొగరగా అతని ముందు నిలబడింది అనీషా. ఆమె కళ్ళలో కనిపిస్తున్న పొగరు చూస్తూ ఉంటే వియాన్కి చాలా కోపం వస్తుంది. ఏంటి ఆ అవసరం? పళ్ళు కొరుకుతూ అడిగాడు అతను. అదే సార్, మీ కింద మీ పిఏగా పనిచేస్తున్న నాకు మీ డైలీ షెడ్యూల్ మీరు రాగానే మీకు చెప్పడం అవసరం కదా, ఆ అవసరం గురించే నేను మాట్లాడుతున్నాను. మీరిప్పుడు ఫ్రీగా ఉంటే చెప్పమంటారా అంటూ అడిగింది అనీషా. ఆమె ప్రతి మాటలో ఏదో వెటకారం కనిపిస్తూ ఉండడంతో కష్టంగా వస్తున్న కోపరాన్ని కోపాన్ని కంట్రోల్ చేసుకుని వెయిట్ చేయి అని ఆమెకి చెప్పి ఇక నువ్వు వెళ్ళు అంటూ అటెండర్కి చెప్పాడు వియాన్. దాంతో అయోమయంగా వారిద్దరి వైపు ఒక్కసారి చూసి అటెండర్ బయటికి వెళ్ళిపోగా చేతులు ఫోల్డ్ చేసుకుని అతని వైపే సీరియస్గా చూస్తూ ఉంది అనీషా. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా కాఫీ తాగడం ఫినిష్ చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాడు వియాన్. అతను తింటున్నంతసేపు చాలా ఓపిగ్గా అలానే ఎదురు చూస్తూ ఉంది అనీషా. తినడం కంప్లీట్ అయ్యాక now tell me miss Anisha అంటూ అడిగాడు వియాన్. భారంగా శ్వాస తీసుకుని వదిలి, సారీ సార్, నా పేరు మిస్ అనీషా కాదు, మిసెస్ వియాన్. అలవాటైన పేరుతో కాకుండా కొత్త పేరుతో పిలవడం కష్టంగానే ఉంటుంది, కానీ అలవాటు చేసుకోండి సార్ అంటూ చెప్పింది అనీషా. దాంతో చంపేసేలా ఆమె వైపు చూశాడు వియాన్. ఆ చూపుతో భయపెట్టాలని చూడకండి, భయపడడానికి నేనేమీ చిన్నపిల్లని కాదు. ఇంకా షెడ్యూల్ విషయానికి వస్తే టెన్ థర్టీకి మీటింగ్ ఉంది. మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ తర్వాత ఆఫీస్కి సంబంధించిన కొన్ని ఫైల్స్ చెక్ చేసి ట్వెల్వ్కి హోటల్ సితార్లో లంచ్కి వెళ్ళాలి. అక్కడ రావు గారి కంపెనీతో మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకుని టూ థర్టీకి టెండర్ ఆఫీస్కి వెళ్ళాలి. అది కంప్లీట్ అయ్యాక ఆఫీస్కి రావాలి. ఫైవ్ థర్టీ వరకు ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత ఇంటికి వెళ్ళాలి అంటూ చెప్పింది అనీషా. అదంతా విని Very good. పెళ్ళి చెడిపోయింది అన్న దిగుల్లో ఏడుస్తూ కూర్చుంటావు, లేదా నా మీద కోపంతో నన్ను తిట్టుకుంటూ ఆఫీసు ముందుకు వచ్చి ఏ గొడవో చేస్తావో అనుకున్నాను. కానీ అలాంటిదేమీ లేకుండా అసలు ఆ విషయాన్నే పట్టించుకోకుండా చాలా లైట్గా తీసుకుంటూ నీ వర్క్లో నువ్వు రీజాయిన్ అయ్యి షెడ్యూల్ ఇంత బాగా ప్రిపేర్ చేసినందుకు వెరీ గుడ్. ఇక నుంచి ఇలానే బుద్ధిగా పనిచేసుకో, అంతే తప్ప ఫైల్స్ మిస్ చేద్దాం, మీటింగ్ జరగకుండా ఆపేద్దాం, అందరిలో బాస్ని అవమానపరుద్దాం లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు నీ మెదడులోకి రానివ్వకు. అలాగే నువ్వు మిస్ అనీషాగా ఉంటేనే నీకు మంచిది, మిస్సెస్ వియాన్ అవ్వాలని కలలో కూడా ప్రయత్నించకు అంటూ వార్నింగ్ ఇస్తూ చెప్పాడు వియాన్. ఆ మాటకి సైడ్ స్మైల్ ఇస్తూ ఫస్ట్ టైమా అంటూ అడిగింది అనీషా. వాట్? నొసలు చిట్లించి అయోమయంగా అడిగాడు వియాన్. అదే షాక్ తినడం ఫస్ట్ టైం అనుకుంటా కదా, అదే అడుగుతున్నాను అంది అనీషా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సీరియస్గా అడిగాడు వియాన్. కొంచెం చిన్నగా నవ్వుతూ, అదే సార్, ఇంకా జీవితంలో ఆఫీస్లో అడుగు పెట్టను అనుకున్నా నేను అందరికన్నా ముందే ఈ ఆఫీస్కి వచ్చాను కదా, అది తెలుసుకున్న మీరు షాక్ అయ్యారు కదా, అలాంటి షాక్ తినడం మీకు ఇదే ఫస్ట్ టైమా అని అడుగుతున్నాను అంది అనీషా. దాంతో కొంచెం వాయిస్ తగ్గించి, of course maybe second time. జనరల్గా ఆడవాళ్ళందరూ ఏదైనా జరిగితే ఏడుస్తూ ఇంట్లో కూర్చుంటారు, అంతే తప్ప ఇలా తెగించి బయటికి వచ్చే వాళ్ళు ఎవరు ఉండరు కదా. I know మీ ఆడవాళ్ళలో చాలా అంటే చాలా మార్పు వచ్చింది. ఇదివరకట్లా సాఫ్ట్గా స్మూత్గా ఉండే ఆడవాళ్ళు ప్రస్తుత సమాజంలో లేరు అని తెలుసు. అయినా కూడా ఎక్కడో చిన్న అనుమానం ఉండడంతో రావేమో అనుకున్నాను. వచ్చేసరికి కొంచెం షాక్ అయ్యాను. It's true అని అన్నాడు వియాన్. అయితే ఇంకా ఇదే కంటిన్యూ చేసుకోండి సార్, ఎందుకంటే ఇక మీదట నుంచి నా నుంచి రోజుకో షాకు కేకుల్లా మీకు ఎదురవుతూనే ఉంటాయి, అవి తినడానికి సిద్ధంగా ఉండండి అంది అనీషా. ఆ మాటకి చాలా కోపం రావడంతో, what the nonsense, నువ్వేం మాట్లాడుతున్నావో ఎవరితో మాట్లాడుతున్నావో కొంచెమైనా తెలుస్తుందా నీకు? సీరియస్గా అడిగాడు వియాన్. నాకు మీలా బ్రెయిన్ లూజ్ ఏమీ లేదు సార్, ఎవరితో మాట్లాడుతున్నానో, ఎలా మాట్లాడుతున్నానో, ఎందుకు మాట్లాడుతున్నానో కూడా నాకు బాగా తెలుసు అని అంటూ తన చేతిలో ఉన్న నోట్ ప్యాడ్ అతని టేబుల్ పైకి విసురుగా విసిరి పడేసి అతని దగ్గరికి వెళ్ళి అతని చైర్ని తన వైపు తిప్పుకుని ఆ చైర్ హ్యాండిల్స్పై అటూ ఇటూ తన చేతులు వేసి సూటిగా అతని కళ్ళల్లోకి మొహం దగ్గరగా పెట్టి చూస్తూ, ఇప్పటి వరకు మీకు డే షెడ్యూల్ మాత్రమే చెప్పాను కదా, ఇప్పుడు మీ నైట్ షెడ్యూల్ చెప్తాను వినండి. ఫైవ్ థర్టీకి మీ వర్క్ కంప్లీట్ అవుతుంది. సిక్స్ థర్టీకి మీరు ఇంటికి వెళ్తారు. కరెక్ట్గా సెవెన్కి నీ చేత తాళి కట్టించుకున్న మీ భార్యనైన నేను మీ ఇంట్లో కుడికాలు పెట్టి గృహప్రవేశం చేయబోతున్నాను. ఆరతిచ్చి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండండి. అలాగే నాకు ఎర్లీగా డిన్నర్ చేయడం అలవాటు. ఎన్వి లేకపోతే ముద్ద గొంతు దిగదు. కాబట్టి మ్యాక్సిమం టూ త్రీ ఐటమ్స్తో ఫుడ్ ఉండేలా ప్రిపేర్ చేయించండి. ఎయిట్కి డిన్నర్ కంప్లీట్ అయిపోవాలి. ఇంకా ఆ తర్వాత బెడ్ సంగతి అంటారా, వైఫ్ అండ్ హస్బెండ్ కాబట్టి ఒకటే గదిలో పడుకోవాలి, అది కామన్. కానీ అందరిలా మన పెళ్ళి ఇష్టంతో జరగలేదు కదా, కష్టంగా జరిగింది. కాబట్టి నేను మీ బెడ్రూమ్లో పడుకుంటాను, మీరు ఎక్కడ పడుకుంటారో ఎప్పటి నుంచో ఆలోచించుకోండి అంటూ చెప్పింది అనీషా. ఒక్క నిమిషం ఆమె మాటలకి ఆమె మొహంలో కనిపిస్తున్న పొగరికి స్టన్ అయిపోయాడు వియాన్. అతను అలా ఏ కదలిక లేకుండా తననే చూస్తూ ఉండడంతో వంకరగా నవ్వుకుంటూ అక్కడి నుంచి నోట్ ప్యాడ్ తీసుకుని బయటికి వెళుతూ ఆగి, హా చెప్పడం మర్చిపోయాను, నేను నిన్నటి వరకు మిస్ అనీషానే, కానీ ఎప్పుడైతే ఇది మీరు నా మెడలో కట్టి నన్ను మీ భార్యగా చేసుకున్నారో ఆ క్షణం నుండి నేను మిస్సెస్ వియాన్గా మారిపోయాను అంటూ తన మెడలో ఉన్న తాళిని అతనికి చూపిస్తూ, సో మీరు కూడా నా పేరు బాగా గుర్తుపెట్టుకోండి, అదే మీకు మంచిది అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది అనీషా. దాంతో ఒక్కసారి తల విదిలించి స్పృహలోకి వచ్చిన వియాన్, ఏంటిది, నాకే వార్నింగ్ ఇస్తుందా, ఇంటికి వస్తుందా, ఇంటికి రాని, ఎలా వస్తుందో నేను చూసుకుంటాను, మేడం గారికి నా ఇంటి గేటు దాటి లోపలికి అడుగు కూడా పెట్టనివ్వను. నిన్న ఇచ్చిన కోటింగ్ మేడం గారికి సరిపోలేదనుకుంటా, ఈసారి కొంచెం గట్టిగా నా వైపు తిరిగి చూడాలి అంటేనే భయపడేలా ఇవ్వాలి అని అనుకుంటూ మనసులోనే ఫిక్స్ అయిపోయాడు అతను. శశిక వస్తుందని ఆమె కోసం ఎదురు చూస్తూ హాల్లోనే కూర్చుని ఉన్నాడు విహాన్. ఒక పదిహేను నిమిషాల తర్వాత పైనుంచి కిందకి దిగుతూ ఉన్న శశికని చూసి కప్పలా నోరు తెరిచి అక్కా అంటూ గట్టిగా అరిచింది వనజ. ఆ తర్వాత ఏం జరిగింది, వనజ ఎందుకు శశికని చూసి అరిచింది, శశిక ఏం చేసింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.